సూపర్ హెల్దీ gongura కాయల పచ్చడి అయితే చూపించేస్తున్నాను. gongura కాళ్ళకి ఇలా gongura వచ్చిన తర్వాత ఇలా కాయలు కూడా వస్తాయన్నమాట. దీంతో పచ్చడి చేసుకోవచ్చు. ఇలా లోపల గింజని సపరేట్ చేసి కాయల్లాగా ఉంటే దాని లోపల గింజలు ఉంటాయన్నమాట. ఈ రెక్కలన్నీ తీసుకోవాలి. ఈ మెరూన్ కలర్లో ఉన్న gongura కాయల రెక్కలన్నీ తీసుకు పెట్టుకోవాలన్నమాట. అవి శుభ్రంగా కడిగేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని నేనైతే ఒక పది ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. అవి కూడా వేగాక తీసేసి ఈ gongura ఏదైతే మనం తీసి పెట్టుకున్నామో ఈ పువ్వు కాయలది రెక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్లో వాష్ చేసుకుని తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఈ వేయించుకున్న gongura కాయల రెబ్బలు కూడా వేసుకుని నెక్స్ట్ వెల్లుల్లి కూడా వేసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా వచ్చిందనమాట. అంత కాయలకి ఇంత వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు gongura ఆకులతో చేసిన పచ్చడి కంటే ఈ పచ్చడి ఇంకా టేస్ట్గా ఉందన్నమాట. నేను టేస్ట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.